నమస్తే సార్, నా పేరు సలీం సార్, జలకనూరు సార్, నంద్యాల జిల్లా మిడుతూరు మండలం జలకనూరు గ్రామం.
ఏ ఊరు? ఉమ్, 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 చెప్పండి.
ఒక్కొక్క దానికి వచ్చేసి రెండు మూడు విపరీతంగా ఉండేది.
ఉమ్,
మాల మీ ఫేస్బుక్లో వచ్చే సార్ మయూరా అనే మందును తెచ్చుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
తెచ్చుకున్న తర్వాత వచ్చి స్ప్రే చేసాను సార్.
ఎన్ని రోజుల ముందు స్ప్రే చేశారు?
సార్ దగ్గర దగ్గర టెన్ డేస్ అయింది సార్ కొట్టి.
ఉమ్, ఉమ్,
కానీ ఇంత ముందుకు చాలా కత్తెర పురుగు అనేది చాలా రెండు మూడు పురుగులు చాలా ఉండేవి సార్ ఈ కర్రలకు.
ఉమ్, ఉమ్,
సాలమిన్ వచ్చేసి చాలా అంత చాలా ఘోరంగా ఉండేది పైరు.
ఉమ్,
అట్లాంటిది మయూర వాడిన తర్వాత రిజల్ట్ కూడా బాగా వచ్చింది.
ఉమ్,
పురుగు అనేది చనిపోయింది, ఏం లేదు, క్లియర్గా బాగా మనకు సుడి అనేది కూడా బాగా వచ్చింది.
ఉమ్.
బాగా దుంపని బాగా లావు వచ్చింది, కాండం ఏం ఇబ్బంది లేదు సార్, బాగా నీట్గా ఉంది.
కాండము. ఉమ్, ఉమ్.
స్ప్రే చేశాను, బాగుంది
ఇది పైరా ఎన్ని రోజులు ఇది?
సార్. ముప్పై రెండు రోజులు అయింది సార్.
ముప్పై రెండు రోజులు వాడి పది రోజులు అయింది ఇప్పుడు మనది.
వాడి
ఉమ్. ఇప్పుడు ఏమైనా పురుగు ఏమైనా కనపడుతుందా?
పురుగు అయితే ఇప్పుడు ఏం లేదు సార్, రిజల్ట్ అయితే సూపర్గా ఉంది.
ఉమ్,
అందరూ వాడే రైతులకు కూడా ధన్యవాదాలు. అందరూ వాడొచ్చు కూడా, నమ్మకంగా రిజల్ట్ ఉంది. దీని గురించి ఏం ఇబ్బంది ఏం లేదు, వాడొచ్చు సార్ మయూర.
ఉమ్. ఇంకొకటి మీరు కొట్టినాక పచ్చదనం కానీ ఇది లాక కానీ ఏమన్నా?
సార్ ఇంతకుముందు కొంచెం ఎరుపు ఉండేది పైరు కూడా, అది కూడా ఇప్పుడు ఏం ఎరుపు అనేది లేదు, మొత్తం బాగా నలుపు ఆకారంగానే బాగా సుడి గిడి బాగా భద్రంగా వచ్చింది సార్.
ఉమ్, ఉమ్,
ఇలాంటి అయితే ఏం ఇబ్బంది లేదు సార్, బాగా నీట్గా ఉంది సార్.
ఉమ్. మీరైతే ఓవరాల్ సాటిస్ఫై.
సరే
ఎక్కడన్నా ఏ మరి ఏ షాప్లో తెచ్చుకున్నారు మీరు?
సార్, పంచముఖిలో తెచ్చుకున్నాను సార్,
ఉమ్, ఎక్కడ?
నందికొట్కూరు సార్, నందికొట్కూరు పంచముఖిలో సార్, పంచముఖి టెండర్ సార్ తెచ్చుకున్నాం.
నందికొట్కూరు. ఉమ్, పంచముఖి ట్రేడర్స్. ఉమ్,
బాగా రిజల్ట్ కూడా బాగుంది, వాడాం.
ఉమ్.
మళ్ళీ కూడా ఇంకో రౌండ్ కూడా స్ప్రే చేయాలని కూడా అనుకుంటున్నాం సార్ ఇంకా.
ఇప్పుడు వాయు అంతా గ్రాన్యూల్స్ వస్తాయి మీకు.
అవును సార్,
అది కానీ రెండు రోజులు రెండు సార్లు వాడినామనుకో మీకు లాస్ట్ వరకు కంకి కూడా బాగా పడుతుంది అనమాట. మీకు సైజు కానీ ఏదైనా మీకు పురుగు కూడా దరిదాపులు కూడా ఉండదు, కత్తెర పురుగు.
అంతే సార్.
అది ఇంతకుముందు ఎన్ని ఉన్నాయి ఒక చెట్టులో?
సరే సార్, ఒక చెట్టుకు వచ్చేసి మూడు నాలుగు వరకు కూడా ఉండే సార్ కత్తెర పురుగు అని.
ఉమ్, ఉమ్.
బాగా పురుగు కూడా లావు సైజు.
ఇప్పుడు మయూర కొట్టారు, ఎన్ని రోజులకి మీరు గమనించారు చనిపోయిందని?
మూడు రోజులకే గమనించాను సార్, మూడు రోజులకే క్లియర్, బాగా సుడి గీడి బాగా నీట్గా వచ్చింది సార్.
మూడు రోజులకి క్లియర్. ఉమ్, ఉమ్. అంటే మీకు ఎట్లా అది బయటకు వచ్చి చనిపోయిందా లేదంటే మాడిపోయిందా ఎట్లా?
సార్ మొత్తం బయటకు వచ్చి కూడా చనిపోయినా సార్, చూసిన నేను ఇట్లా దీనిలో మీద ఉండే సార్.
ఉమ్.
వర్షం పడడంలో పురుగు ఎగిరిపోయింది, పురుగు లేదు, లేకపోతే మనకు కరుచుకొని ఉండు.
ఓకే, ఆ వర్షం పడిన దానివల్ల పురుగు కనపడలేదు. ఆ, ఆ,
పురుగు అయితే మొత్తం ఏ ఏ ఏ చెంపులో ఉందో ఆ చెంపులో గడ్డ వచ్చి చనిపోయింది సార్ కర్రలోంటి.
అవునవును. ఉమ్. అసలు ఇప్పుడు మొత్తం నీట్ క్లారిటీ ఉంది అసలు ఇప్పుడు.
నీట్గా ఉంది.
ఉమ్. ఎన్ని రోజులు పేరు అంటారు?
ముప్పై రెండు రోజులు సార్
ముప్పై రెండు రోజులు కరెక్ట్ కొట్టి పది రోజులు అయింది. మూడు రోజులకి మీరు రిజల్ట్ కనపడింది.
రిజల్ట్.
ఉమ్. ఓకే.